Repe bhudhavaram. రేపు bhudhavaram రోజు pasupu dabbalo కేవలం ఈ చిన్న మూటను వెయ్యండి, అంతే. ఇక మీ ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలు అనేవి ఖచ్చితంగా అవి తొలగిపోతాయి. ఇక ఆర్థిక కష్టాలు తొలగిపోవటమే కాదు, డబ్బుకి ఏ రోజు కూడా లోటు అనేది లేకుండా ఉంటుంది. pasupu అనేది సాంప్రదాయబద్ధకమైనటువంటిది. అంతేకాదు, మన భారతీయ సంస్కృతి సనాతన ధర్మాల ప్రకారం పసుపుకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రస్తుత కాలంలో కూడా పసుపుని అంతే ప్రాముఖ్యతతో చూస్తున్నాము. మారుతున్న కాలానికి అనుగుణంగా అన్నీ మారిపోయాయి, కానీ pasupu వాడకాన్ని మాత్రం ఇంకా మారిపోలేదు అని చెప్పుకోవచ్చు. పూర్వకాలంలో పసుపుని ఏ విధంగా ఉపయోగించేవారమో ఇప్పుడు కూడా పసుపుని అదే విధంగా ఉపయోగిస్తూ ఉన్నాము. అంటే అర్థం చేసుకోవచ్చు, పసుపులో ఉన్న ఔషధ గుణాలు ఎప్పటికీ కూడా మేలు చేస్తాయి. అవి తరగని సంపద అని కూడా తెలుసుకోవచ్చు. ఇప్పుడే కాదు, ఎప్పటికీ pasupu అనేది అదే విధంగా అంతే ప్రాముఖ్యతతో అంతే ఔషధ గుణాలతో ఉంటుంది. ఎందుకంటే pasupu అనేది ఒకే రకమైనటువంటి గుణాన్ని కాదు, కొన్ని వందల వేల ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. pasupu వల్ల ఎంతో మొండి రోగాలు అంటే జబ్బులు కూడా నయమైపోతాయి. pasupu అందాన్ని తెచ్చిపెడుతుంది, ఆరోగ్యాన్ని పెంచుతుంది. అంతేకాదు, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. దగ్గు, జలుబు వంటి మొండి రోగాలను నయం చేస్తుంది. మొటిమలు, మచ్చలు వంటి వాటిని తొలగిస్తుంది. అంతేకాదు, మన చుట్టూ ఉండే చెడు ప్రయోగాలని, చెడు శక్తులను తొలగిస్తుంది. pasupu యాంటీబయోటిక్ కూడా, అంటే చిన్న చిన్న క్రిములు మన కంటికి కనిపించకుండా మనకు ఎంతో హానిని కలిగిస్తూ ఉంటాయి, వాటిని కూడా ధ్వంసం చేస్తుంది. pasupu నీటిని వారానికి ఒకసారి ఇంట్లో చల్లటం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ శక్తులతో పాటు కంటికి కనిపించని శరీరానికి హాని కలిగించే చెడు క్రిములు కూడా తొలగిపోతాయి. మరి ఈ ఇంతటి శక్తివంతమైనటువంటి pasupu dabbalo ఏ విధమైనటువంటి మూటను రేపు వేస్తే ఇక డబ్బుకి లోటు ఉండదో తెలుసుకుందాం. pasupu ఆధ్యాత్మిక పరంగాను సైన్స్ పరంగాను ఎంతో ప్రసిద్ధి చెందినటువంటిది. pasupu లేకుండా వండే కూరలు చాలా తక్కువ. pasupu అనేది రుచిని, శుచిని, అలానే ఆ ఔషధాన్ని పెంచుతుంది. అదేవిధంగా మంచి కలర్ని కూడా తెస్తుంది. కూరల్లోనే కాదు, మనిషి శరీరంలో కూడా మంచి కలర్ని తెస్తుంది. పసుపుని రాత్రి పడుకోబోయే ముందు పాలల్లో కలుపుకొని తాగితే గనక ఎంతటి డల్గా ఉన్న ఫేస్ అయినా కూడా ఖచ్చితంగా ఉదయం వరకు ఆ ఫేస్లో ఒక తెలియని కళ, గ్లో అనేది వస్తుంది.
అంతేకాదు, శుక్రవారం రోజుల్లో, ఏకాదశి రోజుల్లో పసుపులో ఆవు నెయ్యిని కలుపుకొని పేస్టులాగా తయారు చేసి ఆ పేస్టుని గనిక ఆడవారు ముఖానికి శరీరానికి రాసుకుని స్నానం చేస్తే లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా కలుగుతుంది అని అంటున్నారు పండితులు. అలానే pasupu నీటితో గురువారం రోజు ఆ pasupu నీటిలో 5 తులసి ఆకులను వేసి వాటిని పూజగదిలో పెట్టి నమస్కరించుకొని ఆ pasupu నీటిని తీర్థంలాగా తీసుకుంటే శరీరంలో ఉండే చెడు బ్యాక్టీరియా తొలగిపోవటమే కాదు, గురుబలం బాగా పెరుగుతుంది. ఈ గురుబలం బాగా పెరగటం వల్ల మనం మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. అంతేకాదు, మనకు మన జాతకంలో ఉండే చెడు దోషాలు, గ్రహాలు అనుకూలించకపోవటం, శనీశ్వరుని దుష్ప్రభావాల వల్ల వివాహాలు లేటవటం, ఇలా రకరకాల జాతక దోషాలు కూడా తొలగిపోయి జాతకంలో రాజయోగం పడుతుంది. కేవలం పసుపుతోనే సాధ్యం. ప్రతి గురువారం కూడా ఈ విధంగా pasupu నీటిలో తులసి దళాలను వేసి వాటిని పూజగదిలో పెట్టి తూర్పు వైపుకు తిరిగి సూర్యభగవానుణ్ణి నమస్కరించుకుని ఆ నీటిని ఇంట్లో ఉన్న వారంతా తాగాలి. అలానే ఏ శుభకార్యంలోనైనా సరే ఖచ్చితంగా pasupu గణపతిని చేసి ఆ గణపతిని పూజించి ఆ తరువాతే పూజలను మొదలు పెడుతూ ఉంటాము. అలా చేస్తేనే పూజకి ఖచ్చితంగా సంపూర్ణమైనటువంటి ఫలితం వస్తుంది. మన ఏ పనిలోనైనా సరే విఘ్నాలను తొలగించి, అంటే ఆటంకాలను తొలగించి ఆ పనిలో విజయం కలిగించేవారే గణపతి. గణపతికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు bhudhavaram. కాబట్టి రేపు bhudhavaram రోజు pasupu dabbalo ఈ వస్తువు వేస్తే chalu. అలానే మనం bhudhavaram రోజు pasupu దారంతో ఈ చిన్న పరిహారం చేసినా మనకు ఆ pasupu దారం అనేది మన వెంటే శ్రీరామ రక్షలా ఉంటుంది. pasupu దారాన్ని గణపతి మెడలో ఎప్పుడూ వేస్తూనే ఉంటాము. అందులోనూ ప్రత్యేకమైనటువంటి రోజుల్లో వేస్తే మరీ ఎంతో పవిత్రతగా మారిపోతుంది. ఇక మన ఇంట్లో pasupu దారం లేకపోతే తెలుపు రంగు దారాన్ని తీసుకుని 5 పోగులుగా పోసి ఆ దారానికి నిండుగా పసుపుని రాసి ఆ దారాన్ని ఒకసారి గణపతికి సమర్పించి ఆ తరువాత ఓం గం గణేశాయ నమః అని 11 సార్లు జపించి ఎర్రని పుష్పాలను గరికను గణేశునికి సమర్పించి ఆ దారాన్ని తీసి ఆడవారు అయితే, పెళ్ళైన ఆడవారు అయితే ఎడమ చేతికి, పెళ్లి కాని ఆడవారు అయితే కుడి చేయికి, మగవారు అయితే కుడి చేయికి కట్టుకోండి.
ఇలా రేపు కట్టుకుంటే ఆ దారం ఎల్లవేళలా మీకు ఒక శ్రీరామ రక్షతో పాటు మంచి పాజిటివ్ వైబ్రేషన్ని కూడా కలిగిస్తుంది. ఇక ఇంటికి అయినా, ఇంటి గడపకి అయినా, తులసి కోటకి అయినా అందాన్ని అలంకారాన్ని పెంచేది pasupu. 100% ఇది నిజం. మనం ఎన్ని పూజలు చేసి ఎన్ని ముగ్గులు వేసినా పసుపుతో మనం ముందుగా పసుపుతో రాసి ఆ పసుపుతో రాసిన దానిపైన ముగ్గు పిండితో ముగ్గు వేస్తే ఆ కలే వేరు. అందులో కుంకుమ బొట్టుని కలిపితే ఇక లక్ష్మీ కళ ఉట్టిపడుతుంది. ఆ తరువాత pasupu డబ్బని చాలామంది ప్లాస్టిక్ దాంట్లో కాకుండా అంటే ఎందులో పడితే అందులో ఉంచుతూ ఉంటారు. కానీ పసుపుని ప్లాస్టిక్ డబ్బాల్లో మాత్రమే ఉంచాలి. ఒకవేళ ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలి అనుకుంటున్నామండి అనుకునేవారు పసుపుని స్టీల్ డబ్బాలో ఉంచండి. అంతేగాని పింగాణి, గాజు వంటి వాటిలో ఉంచకూడదు. పసుపుని ఎప్పుడూ కూడా అయిపోయే వరకు చూడకూడదు. అలానే pasupu పూర్తిగా నిండుకున్నాక వాటిని నింపడం కన్నా కొద్దిగా pasupu ఉండగానే దానిని నిండుగా నింపుకోవాలి. ప్రతి 1వ తారీఖు నిండుగా పసుపుని నింపుకోవాలి. అలానే చాలామంది ఇంట్లో పసుపుని స్టోర్ చేసుకునే సమయంలో pasupu పురుగు పట్టే వరకు చూస్తూ ఉంటారు. అలా కాకుండా పసుపుని నెలకి ఒకసారి ఎండలో ఎండబెట్టి జల్లించి ఆ తరువాత స్టోర్ చేసుకోవాలి. ఇలా చేస్తే పసుపుకి పురుగు పట్టదు, ఇంట్లోకి జ్యేష్ఠాదేవి రాదు. పసుపుకి ఎప్పుడైతే పురుగు పడుతుందో ఆ ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకుని కూర్చుంది అని గ్రహించాలి. అదేవిధంగా చాలామంది పూజకి వాడే pasupu, కూరలకి వాడే pasupu రెండూ కూడా ఒకే చోటు ఉంచుతూ ఉంటారు. అంటే పూజకి సపరేట్గా ఉంచరు. ఇలా కాకుండా పూజకి మనం ఎప్పుడూ కూరల్లోకి వాడే పసుపుని పూజకి వాడకూడదు. అందుకే పూజకి సపరేట్ పసుపుని వాడాలి. ఇక పూజకి వాడే పసుపుని కూరల్లోకి వాడచ్చు, కానీ కూరల్లోకి వాడిన పసుపుని మాత్రం పూజకి వాడకూడదు. అలానే pasupu డబ్బాని ఎల్లవేళలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక pasupu విషయంలో ఈ నియమాలు, ఈ జాగ్రత్తలు పాటించితే ఖచ్చితంగా మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది, ధనం దోసుకు వస్తుంది. అలానే వివాహాది శుభకార్యాలలో కూడా పెళ్లి కూతురు పెళ్లి కొడుక్కి పసుపుని రాసే ఆచారం మనకు పూర్వకాలం నుండి ఉంది, అది ఇప్పటికీ ఉంది. అలా రాయడం వల్ల వివాహంలో ఉండే దోషాలు, జాతక దోషాలు తొలగిపోయి వివాహం ఎలాంటి ఆటంకాలు లేకుండా జరుగుతుంది అని అర్థం. అంతేకాదు, pasupu వివాహాది శుభకార్యం వేడుక ముందు పసుపుని రాసి స్నానం చేయించుతూ ఉంటారు. దానివల్ల ముఖం కాంతివంతంగా మారడమే కాదు, చర్మంపై ఉన్న చిన్న చిన్న బ్యాక్టీరియాలు తొలగిపోయి మన ముఖం, మన శరీరం అందంగా కాంతివంతంగా నిగారిస్తూ పెళ్లికలతో వస్తుంది.
అందుకే pasupu వాడకం వెనుక ఎన్నో రకాల ఆధ్యాత్మిక గుణాలు అలానే సైన్స్ గుణాలు కూడా ఉన్నాయి. ఇక pasupu డబ్బాలో రేపు bhudhavaram రోజు ఏది వేయాలో తెలుసుకుందాం. ఇక ఒక చిన్న తెల్లని ఒక చిన్న క్లాత్ని తీసుకోండి. అందులోనే చిటికెడంత పచ్చకర్పూరాన్ని వెయ్యండి. ఒక వెల్లుల్లి రెబ్బను కూడా వెయ్యండి. ఇక దానిని చిన్న మూటలాగా కట్టి అందులో వేస్తే జాజికాయ కూడా వేయండి, ఎంతో పుణ్యం. జాజికాయ వెల్లుల్లి అనేది పసుపులోకి ధనాన్ని ఇంకా లక్ష్మీదేవి కటాక్షాన్ని ఆకర్షించడమే కాదు, ఇంట్లో ఉండే చెడు శక్తులను తొలగిస్తాయి. వెల్లుల్లి అనేది దృష్టి దోషాలను తొలగించడంలో చాలా ముందుంటుంది. ఇవి pasupu డబ్బాలో వేస్తే పసుపుకు ఉన్న లక్ష్మీదేవి కటాక్షం మరింత పెరుగుతుంది. ఇక మీ ఇంట్లో ఎలాంటి చెడు శక్తులు ఉండవు. చిన్న తెలుపు రంగు వస్త్రంలో జాజికాయ, ఒక వెల్లుల్లిపాయ, దానితో పాటు చిటికెడు పచ్చకర్పూరాన్ని వేసి చిన్న మూటలాగా కట్టి pasupu డబ్బాలో అడుగు భాగంలో వేయండి. మరి అలా ఆ మూటను pasupu డబ్బాలో వేసి ఆ పసుపుని వంటకు వాడుకోవచ్చా అంటే ఖచ్చితంగా వాడుకోవచ్చు. ఇక మళ్ళీ ఆ మూటను pasupu నిండుకోక ముందే తీసివేసి 1వ తారీఖున, అంటే మనం ప్రతి 1వ తారీఖున సరుకులు తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఆ విధంగా pasupu నిండుకోకముందే ఆ మూటను తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేసి మళ్ళీ ఒక bhudhavaram రోజున కానీ గురువారం రోజున కానీ ఇలానే చేయండి. ఇక ఈ పరిహారం వల్ల ఖచ్చితంగా మీ యొక్క సంపద పెరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.